డైరెక్ట్గా జగన్ని తిట్టలేక అధికారులను తిట్టడం, సజ్జల్ని తిడతాం, అధికారులను తిడతాం, వీళ్ళందరినీ బేసిక్ అంశాన్ని డైవర్ట్ చేసుకోవడం.
హ్మ్.
సరే, ఎవరై ఇది కొన్ని రోజుల పాటు అట్లా మాట్లాడుకోకపోతే తృప్తి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు నియోజకవర్గానికి ఇంత ఇవ్వాలి అని jagan ఎందుకు అనుకోలే? నియోజకవర్గానికి ఏడాదికి ఓ పది కోట్ల రూపాయలు ఇస్తున్నానయ్యా, మీరందరూ ఆ పది కోట్లతో డెవలప్ చేసుకోండి మీ నియోజకవర్గం. ఐదేళ్ళు ఐదు పదులు యాభై కోట్లు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అని ఇచ్చేయచ్చుగా.
అవును. ఇవ్వచ్చు. మరెందుకు ఇవ్వలేదు?
ఎక్కడ ఉన్నాయి డబ్బులు?
హ్మ్.
పది కోట్ల రూపాయలు ఓ నియోజకవర్గానికి ఇస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎన్ని వేల కోట్లు అవుతున్నాయి?
హ్మ్.
పదిహేడున్నర వేల కోట్లు అవుతున్నాయి, అంతే కదా?
అవును. హ్మ్.
పదిహేడు వందల యాభై కోట్లు అవుతాయి అక్కడికి ఏడాదికి.
హ్మ్. హ్మ్. ఏ ఏడాదికా? హ్మ్. హ్మ్.
పది ఇంటూ నూట డెబ్బై ఐదు అంటే పదిహేడు వందలు ఐదేళ్ళు పదిహేడు వందల యాభై కోట్లు ఒక ఏడాది ఇచ్చేయచ్చు, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అలాగ ఐదేళ్ళు. హ్మ్. హ్మ్. పోనీ. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సంక్షేమ పథకాలకి డబ్బులు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్.
అసలు రాష్ట్రంలో పైసలు ఎక్కడ ఉన్నాయి? బేసిక్గా
అవును.
పదిహేడు వే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి తలకు ఒక వంద కోట్ల రూపాయలు అంటే లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అవుతాయి,
హ్మ్. అవును.
అంతే కదా?
హ్మ్.
లక్ష డెబ్బై ఐదు వేల.